అందరికీ నమస్కారం. రేపు అంటే సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం కాబట్టి ఈ వీడియో ప్రత్యేకమైన వీడియో. ఈరోజు సాయంత్రం దీప్తి గారి పంచాంగం యథావిధిగా వస్తుంది. చంద్రగ్రహణ ప్రారంభ ముగింపు సమయాలు, సూతక ప్రారంభ ముగింపు సమయాలు, పన్నెండు రాసుల వారికి ఎలా ప్రభావం ఉంటుంది అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. చంద్రగ్రహణం ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు అవుతుంది. ముగింపు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. సంపూర్ణ చంద్రగ్రహణం పదకొండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. సూతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి, అంటే చంద్రగ్రహణం ప్రారంభం అవడానికి తొమ్మిది గంటల ముందు నుంచి సూతకాల నియమాలను పాటించాలి. సూతకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. వృద్ధులు, పిల్లలు, అనారోగ్యంగా ఉన్నవారు ఎవరైనా ఉంటే చంద్రగ్రహణ ప్రారంభానికి మూడు గంటల ముందు నుండి, అంటే ఆరు గంటల పదహారు నిమిషాల నుండి సూతకాల నియమాలను పాటిస్తే సరిపోతుంది. చంద్రగ్రహణ సూతక కాలంలో చేయకూడని పనులు ఏంటంటే ఆహారం తినటం, తల దువ్వటం, తలకు నూనె పట్టించటం, స్నానం చేయటం, నీరు తాగటం, శృంగార చర్యలు చేయటం, గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళడం, కుట్టు పనులు, చెక్క పనులు చేయడం, కత్తితో చేసే పనులు చేయడం, ఇవన్నీ నిషిద్ధ పనులు. ఈ సూతకాల సమయంలో శుభకార్యాలు, పూజలు వంటివి చేయకూడదు. ధ్యానం, జపాలు చేసుకోవచ్చు. ఒక్క కుంభరాశి వారే కాకుండా అన్ని రాసుల వారు ధ్యానం, జపాలు చేసుకోవడం మంచిది. ఇప్పుడు మనం చంద్రగ్రహణ ప్రత్యేక రాశి ఫలాలు విందాం. మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు, కానీ కుటుంబంలో అనుబంధాలు బలపడతాయి. ధ్యానం, మంత్రజపం చేసుకోవడం మంచిది. వృషభ రాశి, కార్యస్థలంలో ఒత్తిడి పెరుగుతుంది. నిర్ణయాలు ఆలస్యం కావచ్చు. స్నేహితులు, బంధువుల సహకారం లభిస్తుంది. పితృతర్పణం, దానం లాభదాయకం. మిథున రాశి, వృత్తి వ్యాపారాలలో ఊహించని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. పుస్తక పఠనం, జపం మానసిక శాంతినిస్తుంది. కర్కాటక రాశి, ప్రయాణాలు తప్పనిసరి అయితే మాత్రమే జాగ్రత్తగా చేయాలి. వృత్తి ప్రగతిలో ఆలస్యం కావచ్చు, కానీ ఆధ్యాత్మిక శ్రద్ధ పెరుగుతుంది. దేవాలయ దర్శనం శ్రేయస్కరం. సింహరాశి, కొత్త బాధ్యతలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. ఉపవాసం, గంగాజల స్నానం మేలు చేస్తాయి. కన్యారాశి, దాంపత్య జీవితంలో తగాదాలు రావచ్చు. వ్యాపార భాగస్వామితో జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలు ఏమన్నా ఉంటే ముందుగా ఆలోచించుకుని నివారించుకునే మార్గాలు వెతుక్కోవడం మంచిది. శాంతి కోసం విష్ణు సహస్రనామం పఠించడం మంచిది. తులారాశి, ఆఫీసులో వర్క్ ప్రెజర్ పెరుగుతుంది. శారీరక అలసట కలగవచ్చు. క్రమబద్ధమైన ఆహారం, విశ్రాంతి, ప్రణాళికాబద్ధమైన పనులు మేలు చేస్తాయి. హనుమాన్ చాలీసా చదవడం మంచిది. వృశ్చిక రాశి, పిల్లల విద్య, ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పెట్టుబడుల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంతో సమయం గడపడం శాంతినిస్తుంది. దేవి ఉపాసన మేలు చేస్తుంది. ధనుస్సు రాశి, ఇంట్లో వాదనలు పెరగవచ్చు. స్థిరాస్తి సంబంధిత సమస్యలు లేదా వాదనలు తెరపైకి రావచ్చు. శాంతి కోసం ధ్యానం చేయడం మంచిది. మకర రాశి. కమ్యూనికేషన్లో తగిన జాగ్రత్త అవసరం. సోదరులు, బంధువులతో తగాదాలు రావచ్చు. గణపతి ఆరాధన మేలు చేస్తుంది. కుంభరాశి. ఆర్థిక లాభాలు తక్కువగా ఉంటాయి. ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. తులసిమాలతో జపం శాంతినిస్తుంది. మీనరాశి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొత్త పనులు మొదలు పెట్టడం మంచిది కాదు. ధ్యానం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు శాంతినిస్తాయి. శివారాధన మేలు చేస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం ఒక్కో రాశి మీద ఒక్కో విధంగా ఉంటుంది. ఇవి చంద్రగ్రహణ ప్రత్యేక రాశి ఫలాలు. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇంకా ఫేస్బుక్లో ఫాలో అవ్వకపోతే ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. Thanks for watching.